ఈ మధ్య సోషల్ మీడియాలో ఎవరైనా కానీ ఎవరినైనా ఒక కాంట్రవర్సీ చేయాలంటే ఈ మధ్య బాగా కాంట్రవర్సీ అవుతున్నటువంటి పదం సాంప్రదాయని, శుద్ధని, శుద్ధ పూసని అని చెప్పేసి ఒక ఆ డైలాగ్ బాగా వస్తుంది. ఇది ప్రధానమైనటువంటిది కారణం ఏంటయ్యానంటే ఇది బాగా అంటే అమాయకంగా ఉన్నట్టు నటించే వాళ్ళకి ఇది బాగా కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితిలో ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ అసలు ఈరోజు ఈ డైలాగ్ ఎందుకు చెప్తున్నానంటే మన ఆర్కే రోజా గతంలో భారతదేశ సంస్కృతి మీద మాట్లాడుతూ భూమా అఖిలప్రియ గారిని మగరాయి లెక్కన చుండిదారు తగిలించుకుంటావు, ఎక్కడికి వెళ్ళినా చుండిదారులు వేసుకుని వెళ్తావు, సిగ్గులేదా ఇదని చెప్పేసి మాట్లాడింది. యాక్చువల్గా భూమా అఖిలప్రియ గారు వాళ్ళ తల్లి నామినేషన్ వేసి ఎన్నికల ప్రచారంలో ప్రచారం చేస్తున్న సమయంలో ఆమె యాక్సిడెంట్ గురై చనిపోవడం జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భూమా నాగిరెడ్డి గారు నంద్యాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలుపొందారు. కాబట్టి భూమా నా శోభా నాగిరెడ్డి గారు కూడా బై ఎలక్షన్స్లో గెలుపొందారు. కాబట్టి పర్సన్ లేరు కాబట్టి తర్వాత మళ్ళీ బై ఎలక్షన్ జరిగే నాటికి వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి రావటం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఆమె గెలిచి చాలా తక్కువ వయసు, నాకు తెలిసి ఆమె ఎమ్మెల్యే అయినాటికి ఆమె వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉంటుంది. చాలా తక్కువ వయసులో ఆమె ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేసి గెలవటం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత ఆయన నాగిరెడ్డి గారు కూడా చనిపోవడం జరిగింది. నంద్యాల నియోజకవర్గం నుంచి బై ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఆ ఎలక్షన్స్లో భూమా బ్రహ్మానంద రెడ్డి గారు పోటీ చేశారు. అప్పటికి భూమా నాగి భూమా అఖిలప్రియ గారు మంత్రిగా ఉన్నారు, టూరిజం శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ మంత్రిగా ఉండి ఆ ప్రచార బాధ్యతలు ఆమె తీసుకొని నంద్యాలలో గెలుపు కోసం ప్రయత్నిస్తున్న సమయంలో ఆ రోజు ఆర్కే రోజా మాట్లాడింది. ఏమని మాట్లాడిందంటే, పెద్ద మగరాయి లెక్కన చుండిదారులు వేసుకొని తిరుగుతున్నావు, చీర కట్టుకోవాలని లేదా అని చెప్పేసి. అంటే అప్పటికి నాకు తెలిసి ఆమె మినిస్టర్ అయినాటికి ఆమె వయసు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది, భూమా అఖిలప్రియ గారి వయసు. సరే, ఆ వయసులో సర్వసాధారణంగానే చుండిదారులు ఎక్కువ కట్టుకుంటారు, ఏ మహిళ అయినా ఎక్కువ దాన్ని ఇష్టపడుతుంటారు చుండిదారులు. సరే, ఈరోజు తిప్పి తిప్పి పోయిన తర్వాత వంగలపూడి అనిత గారిని తిట్టింది, అందరిని అదే డైలాగ్ వేసింది. చివరికి ఈరోజు రా రోజా గారు ఒక పెద్ద పిక్ అనేది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తుంది, చక్కర్లు కొడుతుంది. ఆ పిక్ ఏందయ్యానంటే ఆమె మోకాల మీద టాటూ వేసుకొని ఆ చుండిదారు పైకి వేసుకొని ఎక్కడో వీధుల్లో తిరుగుతున్నటువంటి ఒక ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుంది. ఊరందరికీ శకునం చెప్పిన బల్లి కుడితిలో పడి చచ్చింది అన్నట్టు ఇంతమందిని విమర్శించి నువ్వు సినిమా ఫీల్డ్, గ్లామర్ ఫీల్డ్లో నుంచి వచ్చేసి నువ్వు నువ్వు చేసిన పాత్రలు ఎలాంటివి అందరికీ కూడా తెలిసి నువ్వు సిగ్గు లేకుండా తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ చదివేసి ప్రతి వాళ్ళని వాళ్ళ మగరాయిల్లాగా ఉన్నా వీళ్ళ మగరాయిల్లా ఉన్నారని చెప్పి చివరికి నువ్వేం చేసావు? నీ వయసు ఎంత, ఎలా నీకు నీ ఏజ్ ఎంత, నీ గేజ్ ఎంత, నువ్వు టాటూలు వేసుకొని ఆ చున్నీని పైకి ఆ చుండిదారిని పైకి ఎగ్గట్టుకొని ప్యారిస్ వీధిలో తిరుగుతున్నావంటే ఇది ఫ్యాషన్ కల్చర్ అని నువ్వు అంటావా?
మిగతా వాళ్ళు చేస్తేనేమో సంస్కృతి నాశనం చేశారని అంటారు. నువ్వు మాత్రం అలా చేయొచ్చు, తప్పులేదు. ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో ఇది పెద్ద హల్చల్ అవుతుంది. ముఖ్యంగా కొంతమంది కుర్రకారు, అంటే ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే కుర్రకారు, మా అత్త ఓ ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత రిలీఫ్ కోసం అని చెప్పి ప్యారిస్కి వెళ్ళిపోయింది. అక్కడ ప్యారిస్లో ఏదో కొంచెం టాటూస్ వేసుకొని అటు ఇటు తిరుగుతూ హల్చల్ చేస్తే ఆ మాత్రం స్వతంత్రం మా అత్తకు లేదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీ అత్తకు స్వతంత్రం ఉందయ్యా, కాకపోతే మీ అత్త నోటికి స్వతంత్రం లేకుండా చేయండి. ఆ గబ్బు నోటితోటి ఏది పడితే అది వాగి అంతా కూడా పరువు తీస్తుంది, ఇండియన్ పరువు తీస్తుంది. కాబట్టి మీ అత్తని కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకొని తిరగమని చెప్పు. అట్లాగే ఆ వీధులు ఎక్కడైనా దొరికితే ముళ్ళపందిగా రోడ్ల మీదకి వచ్చిందని చెప్పి బడిసెలతో పొడిచి చంపేసినా చంపేస్తారు ఆ ఫారినర్స్. అంటే కొంచెం కంట్రోల్ చేసుకొని ఆ ఏజ్కి తగ్గట్టు ఆ గేజ్కి తగ్గట్టు వేషాలు వేసుకుంటే బాగుంటుంది. ఊరందరికీ పెద్ద పత్తిత్తులాగా కబుర్లు చెప్పి ఇలా నువ్వు ఈ రకంగా చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది రోజా కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే గతంలో ప్రతి ఒక్కరి మీద విమర్శలు చేసి పడేసింది. ఇవాళ చూస్తే ఆమె మన మంత్రిగా ఉండి బెంగళూరు పబ్బుల్లో డ్యాన్సులు వేసింది. నువ్వు ఒక మంత్రివై ఉండి, టూరిజం శాఖ మంత్రివై ఉండి నువ్వు పబ్బుల్లో డ్యాన్సులు వేయటం ఏంది? అందరికీ నీతులు చెప్పి నువ్వు పోయి ఈ పని చేయటం ఏంటి? కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా రోజా, ఆలోచించుకోవాలి కదా. ఏంటా డ్రెస్ ఏంది, నీ ఏజ్ ఎంత, గేజ్ ఎంత? అమ్మమ్మ వయసుకు వచ్చావు, ఇంకా కింద అరవై అరవై సంవత్సరాల పైనే ఉన్నాయి, ఇంకా సిగ్గు లేకుండా డ్రెస్సు అది వేసుకొని భారతదేశం కల్చర్ని చెడగొట్టేస్తున్నావు. వయసులో ఉన్నప్పుడేమో సినిమాల్లో రెచ్చగొట్టావు, ఇప్పుడేమో ఆ డ్రెస్సులు వేసుకొని ఎవరిని అవమానపరచాలని చూస్తున్నావు. ఆలోచించుకో ఒకసారి, నువ్వు నీతులు చెప్పడం కాదు.